Hi guys, welcome to USR Stories.
Sammakka Saralamma అడవుల నుండి ఆకాశం వరకు విస్తరించిన శక్తి గాథ ఇది. మేడారం జాతర పూర్తి చరిత్ర. ఈ భూమిపై కొన్ని కథలు పుస్తకాలలో ఉండవు, కానీ ప్రజల గుండెల్లో శతాబ్దాలుగా జీవిస్తూ ఉంటాయి. అలాంటి ఒక అద్భుతమైన కథే సమ్మక్క సారలమ్మ గాథ. ఇది దేవాలయ కథ కాదు, ఇది రాజుల కథ కాదు, ఇది అడవులో పుట్టిన ఒక తల్లి తన ప్రజల కోసం ప్రాణాన్ని అర్పించిన ఒక వీరనారి కథ. ప్రపంచంలోనే అతిపెద్ద గిరిజన జాతరగా గుర్తింపు పొందిన మేడారం జాతర వెనుక ఉన్న నిజమైన కథను ఈరోజు మనం పూర్తిగా తెలుసుకుందాం. తెలంగాణ రాష్ట్రం ములుగు జిల్లా అడవుల మధ్యలో ఉన్న చిన్న గ్రామమే మేడారం. ప్రతి రెండేళ్లకొకసారి జనవరి, ఫిబ్రవరి నెలలలో ఇక్కడ జరిగే జాతరకు 1.5 కోట్లకు పైగా భక్తులు వస్తూ ఉంటారు. కుంభమేళ తర్వాత అంత పెద్ద జాతర అంటే ఇదే. ఎలాంటి విగ్రహాలు లేవు, గుడి లేదు, కానీ విశ్వాసం మాత్రం అఖండం. ఇక్కడ పూజించేది సమ్మక్క సారలమ్మ, నాగులమ్మ, జంపన్న. చాలా కాలం క్రితం ఈ అడవుల్లో ఒక గిరిజన రాజ్యం ఉండేది. ఆ రాజ్యానికి రాజు పగిడిద్దరాజు. అతనికి భార్యగా వచ్చినది సమ్మక్క. కానీ సమ్మక్క సాధారణ మహిళ కాదు. అడవిలో పెరిగింది, ప్రకృతితో మమేకమైంది. ధైర్యం, న్యాయం, త్యాగం ఆమె రక్తంలోనే ఉన్నాయి. ఆమెకు ఇద్దరు పిల్లలు, కుమారుడు జంపన్న, కుమార్తె సారలమ్మ. సమ్మక్క ప్రజలను తన పిల్లల్లా చూసేది. అన్యాయం జరిగితే అస్సలు తట్టుకునేదే కాదు. ఆ కాలంలో కాకతీయ రాజులు పరిపాలనలో ఉండేవారు. ఒకరోజు వారు గిరిజనులపై భారీ స్థాయి పన్నులు విధించారు. సమ్మక్క వారిని చెప్పింది, మేము అడవుల్లో బతుకుతాం, మా దగ్గర బంగారం లేదు, మాకు ఉన్నది గౌరవం మాత్రమే. కానీ రాజులు మాత్రం అస్సలు వినలేదు. అప్పుడు సమ్మక్క యుద్ధానికి సిద్ధమైంది. ఇది సాధారణ యుద్ధం కాదు, ఇది ఒక తల్లి పోరాటం, ఒక కూతురి త్యాగం, ఒక గిరిజనుల ఆత్మగౌరవ యుద్ధం. సారలమ్మ వీరమరణం పొందింది. జంపన్న కూడా ప్రాణాలు అర్పించాడు. సమ్మక్క మాత్రం ఎవ్వరూ చూడకుండా అడవిలో కలిసిపోయింది. అప్పట్నుంచి ప్రజలు నమ్మారు, ఆమె చనిపోలేదు, ఆమె దేవతగా మారింది అని. ఆ తర్వాతి కాలంలో అడవిలో ఒక చెట్టు కింద సమ్మక్క శక్తి ఉందని ప్రజలు అనుభవించారు. అక్కడే పూజ మొదలైంది. ప్రత్యేకత ఏమిటంటే విగ్రహం లేదు, ఆలయం లేదు, అడవే దేవాలయం అయింది. ప్రకృతి పూజారి.
ప్రతి 2 సంవత్సరాలకొకసారి సమ్మక్క సారలమ్మలు అడవిలో నుంచి మేడారానికి వస్తారని ప్రజల నమ్మకం. వాటిని సూచించేలా బంగారపు గంధపు చెక్కలను భక్తులు తీసుకుంటారు. ప్రపంచంలోనే అతిపెద్ద గిరిజన జాతర ఇది. కులం, మతం, భాష అనే తేడా లేదు. భక్తులు నడుచుకుంటూ వస్తారు. మొక్కజొన్న, బెల్లం, కోడిపాలయంతో పూజ చేస్తారు. భక్తుల కోరికలు నెరవేరుతాయని విశ్వాసం.
ఈ రోజుకి మేడారం అడవుల్లో గాలి వీచినప్పుడు భక్తులు అంటారు, అమ్మ వచ్చిందిరా అని. జై సమ్మక్క, జై సారలమ్మ. ఇలాంటి గొప్ప భారతీయ కథలు మరిన్ని కావాలి అంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.
వీడియో ఎలా ఉందనేది కామెంట్ బాక్స్లో కామెంట్ చేసి వీడియోకి ఒక చిన్న లైక్ చేసుకోండి. Thanks for watching this video.